ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లే చదిరినా మూటే చదిరినా వెళ్ళిపోతున్నా, ఏమున్నదక్కో ఏమున్నదక్కో. ఏవా రోజు ఏమో ఆడోళ్ళేమో ఆ బస్సులో లెక్కబట్టి, ఈ ఆటోనేమో కిరాయికి తెస్తే నేను ఈ కిరాయి ఎట్లా వెళ్ళాలి, పిల్లలని ఏం చదివించాలి, పోరని ఫీజు కట్టాలి, వాడేమో వాడేమో స్కూల్ వాడేమో ఫోన్ చేయమంటే అబ్బా ఏం కర్మరా బాబు ఇది, ఆటోలేమో నడుస్తలేవు.
అప్పులు ఇచ్చేటోడు ఎవ్వడు కనిపిస్తాడు, అందరు నా లెక్కనే అయిపోయారు అనుకుంటా. జనాలల్లో పైసలు లేవు, పంటలు లేవు, ఏం చేయాలి? ఏమైనా సీనన్నా
చెప్పే రమేష్ అన్న.
ఏమో నంబర్లు చెప్తివి, నన్ను గాలి కొట్టబట్టివి, కనీసం ఆ ఆటో కిరాయి అన్న ఇయ్యే. ఎక్కడెవ్వడు అప్పులు పుట్టనిత్తలేడు. అందరూ చూడటానికి మంచిగా ఉన్నాడు, మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండును అన్నట్టున్నది.
అన్న నీ పైసలు ఏడిపో అన్న, దండం పెడతా అన్న. ఆ బా ఫ్రీ బస్సులు చేసుడేమో కానీ ఆడోళ్ళు ఎక్కుతలేరే, కిరాయిలు వెళ్తలేవు అన్న. నీ పైసలు ఎట్టి పరిస్థితులల్లో ఈ రెండు మూడు రోజులలో నీ నీకు అప్ప చెప్తా. ఇగో నువ్వు అట్లా అన్నావు కాబట్టి ఏమన్నా కానీ అలా ఈ అబ్బాయి ఇలా ఎట్టి పరిస్థితులు రాత్రి పన్నెండు అయినా పర్లేదు రోజు నడిపించి నీ పైసలు నీకు ముట్ట చెప్తా అన్న. ఇక పోతున్నాయి కానీ.
అవునే సీనన్న, ఏమో ముచ్చట చెప్పితివి, నంబర్లు అంటివి, రెండు నంబర్లు పెట్టిత్తివి, వచ్చినాయా పోయినాయా? ఏమైంది గవి?
ఏంటి?
లక్ష లక్ష పెట్టిత్తివి, మళ్ళా దాని సప్పులు లేదు సప్పులు సడి లేదు.
అరే గవ్యా?
అబ్బా అవునా, నిజమా?
అవు
చెల్లాడు అదే ఆటలో పోదాం.
అదే ఎక్కువ మరి నువ్వు ఎక్కే అట్లరా ఇట్లా ఇట్లరా
ఆగు ఆగు, మా బాబు అవ్వ దగ్గరికి పోయేత్తా, పింఛన్ పైసలు ఇట్లా వచ్చినాయి కావచ్చు, గుంజుకొని వత్తా.
జల్దీ రా మళ్ళా, మరి నేను ఆటోలో ఉంటా మరి.
బాపు తిన్నావా?
చిన్న బిడ్డ.
అవ్వా నువ్వు తిన్నావా?
తిన్నాము ఇక, తినకపోతే నువ్వు పెట్టి తందుకున్నావు, మేము తినే తందుకున్నామా?
ఏం కూర చేసినావే?
నువ్వు ఒట్టిదే కారం నూరుకున్నాం, వెళ్ళిపోయా కారము.
పింఛను పడ్డదా బాపు?
ఏ ఆడవాడే బిడ్డ, మొన్న మొన్న వాడే అయిపోయా.
అవ్వా నీకు?
ఆయన కొక్కని కొత్తాయి నూనె సమరకు చాలదు. తాతందుకు ఇమ్మంటే నీ కాడ ఇయ్యాలి, మనమని కాడ ఇయ్యాలి.
కోడలా మా ఇంట్లో ఎన్ని రోజులు కొంప మీద పడి తింటారు, మీ అయ్య వచ్చి తీసుకుపోడు అట్నా?
ఇక అయ్యా నీ అసలు అయినా నేను
నా గురించి తక్కువ అంచనా ఎత్తుర్లే మీరు. రేపు పొద్దుగాల మీరు చస్తే అగ్గి పెట్టేది నేనే. ఇగో కోడలు పెట్టదు, ఎవరు పెట్టరు, అర్థమవుతుందా?
ఎవరు పెట్టరు, నువ్వు పెట్టవు, వాళ్ళు పెట్టరు. నాకు కూడా ఆనాడు ఒకనాడు పెడతావు, తీసుకొని పోతావు.
హలో మామ, అరే ఇస్తారా? నేను ఎటు పోతున్నా? నీ ఐదు లక్షలు నీకు ఇత్తా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మంచిది మంచిదిరా,
ఈ ఐదు లక్షలు కానీ మామూలు బాగా పెట్టవచ్చు కాదు బిడ్డ.
మంచిది. ఆగే ముసలైనా బాపు అనే మర్యాద గుడియా ఏమనుకుంటున్నావు?
నేను ఏమంటారు బిడ్డ?
దూలానికి అవ్వను నిన్ను కోదండం కట్టి పైసలు తీసుకపోతా, కాగితాలు తీసుకపోతా.
అందుకనే కంటి మీద నిన్ను అలాడేస్తావా అని.
నేను అక్క దగ్గరికి పోతున్నా. అవునే సీనన్న, చెవులో చెప్పింది నాకు ఇని ఇనచ్చినట్టున్నది, అసలు వచ్చినాయా ఏంది
అన్న అది బజార్లో చెప్పేది కాదు, దాన్ని కూర్చోద్దా?
చెప్పు. ఇక గల్లాగా ఏం కూర్చోలే
అయ్యో కూర్చో, నువ్వు కూర్చో, కూర్చుంటే నేను చెప్తా. ఎట్లా నేను గమ్మత్ చేస్తావు?
చెప్పు.
అరే ఎందుకు ఇది అవుతున్నావు రమేష్ అన్న, అది మందిలా చెప్పేది కాదు, మందికి తెలిసేది కాదు. నేను ఎంతో మందికి ఇప్పించిన, నీకు వచ్చినాయి. నువ్వు మొన్న ఐదు ఇచ్చినావా? రెండున్నర వచ్చినాయి. ఇప్పుడు ఇంకొన్ని నంబర్లు మనకు మన ఫ్రెండ్ ఉన్నాడు, చాలా మంచి నంబర్లు ఉన్నాయి. ఇంకొక ఐదు లక్షలు తెచ్చినావు అనుకో, అవి ఇవి కలిపి ఇరవై లక్షలు ఇస్తాయి.
మళ్ళీ ఇదేవన్నా
ఐదు దేవాలే తెస్తే ఇరవై లక్షలు వస్తాయన్నా. అప్పుడు నువ్వు నీ అవ్వ ఇదేందే అదే.
వీడు చెప్పేది వింటుంటే నమ్మబుద్ధి అవుతుంది. వాడేమో ఐదు లక్షల గురించి ఫోన్ చేయబట్టే ఊళ్ళో ఎవడు పుట్ట పుట్టనిచ్చటట్లేదా అప్పు. అవుగాని బాంబే నుంచి వెళ్ళి మా అక్క బావ దిగారు. బాంబే నుంచి వెళ్ళి బాగా పైసలు పట్టుకొచ్చినట్టున్నారు. కానీ మా అక్క భాష నాకు అర్థం అర్థమై అర్థం కానట్టు అనిపిస్తుంది. ఏదైతే ఏంది, మెల్లగా మా అక్క బావ టోపేసి పైసలు తీసుకొచ్చి సీనన్నకి ఇస్తే ఐదుకు పది చేస్తాడు కావచ్చు. మంచిదే సీనన్న.
సరే అన్న.
ఆహా, గిట్లున్నా నీ సంగతి. మీ అక్క బావకు టోపేస్తావు. వాళ్ళు నిన్నాక మొన్ననే బొంబాయి నుంచి వచ్చిర్రు, వచ్చి రూమ్ కిరాయి తీసుకొని ఉంటాను. మీ బావకే మీ అక్కకే శతకోపం పెడదాం అనుకుంటున్నావా నువ్వు? చూస్తానా, అన్నీ గమనిస్తానా. టైం వచ్చినాడు బిడ్డ, అన్నీ బయట పెడతా నేను.
बाप रे, उधर भी काम इधर भी काम। बॉम्बे में रह के मटका खेल खेल के पूरा बर्बाद हो गया। इधर आया, इधर भी काम में काम में लग गई मैं। क्या करूं फिर, कंटाल आता है मेरे को।
అక్క అక్క
अरे भैया कैसे हो?
మంచిగున్నా అక్క, మంచిగున్నావా నువ్వు?
क्या बोल रहे? हाँ अच्छी हूँ।
బక్కగా అవుతున్నావు సన్నగా.
बक्का क्या? ओ हाँ हाँ, अब बैठो, मैं चाय लाती हूँ।
లాతుం లాతుం లక్షలా? అబ్బా, మా అక్క లక్ష్మీదేవి లెక్కనే ఎదుటోని బాధ అర్థం చేసుకొని లక్షలు ఇచ్చేటట్టున్నది కదా. అడగక ముందుకే అర్థం చేసుకొని ఇచ్చేలా అక్క. దండం అక్క, దండం నీకు.
सब कैसे?
మంచిగున్నా అక్క. లక్ష్మి అక్క నువ్వు?
ये लक्ष्मी लक्ष्मी क्या कर रहा है? मेरा नाम लक्ष्मी है।
లాతు అంటే లక్షలు తీసుకొస్తాను అనుకున్నా, గీ నీళ్ళు తీసుకొస్తే పియో పియో అంటుంది. పియో అంటే ఏంటిది? లక్ష్మి అంటే మా అక్క పేరు అయ్యింది. బావా కిదర్ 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 బావా కిదర్ గయే.
हाँ बाबा, हाँ बाहर गया, बाहर।
ఉర్రి అక్క, బావా బాయిలో పడ్డాడు ఏంది? బాయిలో పడ్డాడని అంటుంది.
हाँ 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 हाँ
పడ్డా? ఓ రామా, బావకి ఇద్దరు రాదు, బతికిండో సచ్చిండో
अब भी गया, आता है, अब भी गया।
ఎప్పుడో పడ్డా.
हाँ हाँ
ప్రియవ్వ, నువ్వు చెప్పేది నాకు అర్థమైతలేదు. బాయిలు ఎందుకు పడ్డాడే బావా?
तेरे को क्या हुआ, क्यों रो रहा है तू?
అరే ఏమైందంటుందా ఏందంటుందా ఏం అర్థమైతలేదు. మా బావ నుంచిందా చంపిందా అచ్చిరాని భాషతోటి? బాబో ఇదో
ఏరా సంతు, అంత మంచిగానారా?
అన్న నమస్తే. అంత మంచిదే అన్న.
అరే నేను బొంబాయి పోకముందు ఎంటికలన్నీ బాగానే ఉండే కదరా, అంత గుండైంది.
అవనా, నేనే డోజర్ పెట్టి నొప్పించుకున్నా, ఇంత కొత్తిమీరను మెంతికూర అలుకుందామని.
మంచి మాట చెప్తే కూడా కోపమేనారా?
మరి లేకుంటే ఏందన్నా, ఈ మధ్యకాలంలో మనుషులే పట్ట పట్ట మక్క పిల్ల లేనట్టు అవుతారు. ఈ ఎంటికలు పోతే దాన్ని కూడా విమర్శించన్నా. అరటమాటిది నువ్వా నేనా?
అరే వెళ్ళగరా, వదిన ఇక్కడ లొల్లి పెడుతాను అనుకుంటుంది, అయినా దానికి తెలుగు రాదు కదా. అరే బాబాది అంత మంచిగా రారా?
బావా అంత మంచిదే బావా. ఎటుపోయినవే?
क्या हुआ, वो टकली से क्यों झगड़ा कर रहा है?
ఏ కుछ भी नहीं करना మేరే.
బాంబే నుంచి వెళ్ళి బాగా పైసలు తీసుకొచ్చినట్టున్నావు, జాగున్నావు ఏంది? అక్క అంటుంది.
ఏ ఎక్కడిదో బాగా రోజులయ్యా ఊరు విడిచిపెట్టిపోయి, ఈ అక్క ఇక్కడ పుట్టినా అది అక్కడిది అయిపోయా. ఇక ఇక్కడ ఎవరైనా తెలిసి ఉన్నారు ఇంత అప్పడు అని పోయినాయి.
ఆహా అక్క అంటలేదు బావా, మరి అక్క అంటుంది జాగా అని మాట్లాడుతుంది ఇప్పుడు.
అవుగాని లగ్గం చేసుకున్నావా?
ఏడా బావా, పెళ్ళి లేదు పెటాకులు లేదు, మీరు ఎప్పుడు వచ్చారు నాకు పిల్లని చూస్తారో అని వెయిటింగ్ చేస్తా.
तेरा शादी हो गया रे? मैं क्या बोल रहा है कि तुम्हारा लगम हो गया क्या बोल रही हूँ।
ఏ భగవంతా, లగ్గం అయలే అయలే, ఏ నాకేం రాదా చెప్పు వచ్చిరా నిందిలా.
ఏ మీ తలకాయలు నాకు అందరూ నేను గడపోయి కూర్చుంటాం, మీరు ఇద్దరు మాట్లాడుకోరు.
ఏ ఆవు బావా,
ఏ తుమ్ తుమారా భయ్యా బాత్ కర్లే.
हाँ बात करते बाबा से क्या बात कर रहे उधर जाके?
దీని వచ్చిరా నిందితోటి నాకు పరిశాన్ అవుతుంది బావా.
బుర్ర తక్కువ ఎదవల్లారా,
అక్క బర్రెని కొనుక రమ్మంటుంది ఇప్పుడు అంటుంది కదా, బాత్ కర్రే క్యా బాత్ కర్రే బర్రే
అరే అది చెప్పేదో చెప్పురా, బర్రె కాదు బర్రె పుర్రు కాదురా, నువ్వు వచ్చింది అనుకుంటే చెప్పిసావురా.
क्या हुआ?
ఏమైందన్నది రా, ఊతరమేంద్రా?
క్యా హువా ఊ అని ఊ అన్నది కదా బావా.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ये क्या उस पागल हो गया ये बच्चा?
క్యూ
ఏం చేయాలి ఇప్పుడు? దీనికో నా భాష అర్థమవుతలేదు, నాకు దాని భాష అర్థమవుతలేదు. ఓ రామా, ఇది ఎక్కడి కట్టం రా దేవుడా. బావా మీరు రెండు రెండే ఉన్నారు. అక్క
पाँच रुपए, पाँच सौ, पाँच हजार, फिर पाँच लाख। इसको पाँच लाख मांगते हैं बोलते हैं।
किधर से लाऊं वही बोल रहा ना।
किधर से भी लाके दो फिर।
उसको कैसा दे?
हाँ, किधर से भी लाके दो मेरा भाई को, नहीं तो मैं पास ही लेके मर जाऊंगी, मैं मैं मर जाऊंगी।
कैसा कैसा तुम ऐसा करते क्या?
हाँ
అరే గుండోడా, నువ్వు వచ్చి నన్ను పెద్ద పరిశ్రమలో పెట్టినావు కదరా.
బావా.
అది ఏమంటే దొరికేనా నీకు పైసలు లేకుండా చచ్చిపోతా అంటానురా.
అబ్బా మా అక్క మంచిది
అరే మీ అక్క సచ్చినా అది ఏమైనా దానికి రూపాయి ఇచ్చేది లేదు. నీకు నేను ఏం తీసుకొచ్చి పైసలే నా ఎక్కడున్నారా పైసలు ఐదు లక్షలు
అక్క.
हाँ, देते देते बोल रहे, दो उसको बेचारा को, फिर से देगा वो।
ఏడ తేవాలి? ఇప్పుడే పోయొచ్చిన ఒక ఐదు లక్షలు తెచ్చిన మా మరదలకి ఇచ్చిన. మళ్ళీ పోయి రవివర్మ గారిని అడగాలి ఒక ఐదు లక్షలు. అరే కడతావా మళ్ళా?
బావా కడతా బావా,
వడ్డీ అయినా ఏదైనా కడతావా?
కడతా,
అరే ఇది అమాయకురాలు రా, సచిన వస్తుంది మరి.
పక్కా కడతా బావా. మా అక్క అంటే నాకు ప్రాణం బావా.
बिजनेस करता है भैया, बिजनेस। हाँ
బిజీ బిజీగా ఉంటావా అంటుంది ఏంది బావా?
బిజీ బిజీ కాదురా, ఏమైనా బిజినెస్ చేస్తావా అంటుంది అది.
हाँ हाँ
దందా దందా బిజినెస్ బిజినెస్
हाँ, धंधा। हाँ
अच्छा ठीक है, तुम खाना बनाओ, मैं जरा जाके पूछ के आता हूँ पैसे. బామ్మారిది నువ్వు లేని పంచాయతీ పెడుతువిరా, వాడు ఇస్తాడో ఏడో ఐదు లక్షలు అడిగే చూద్దాం,
బావా. ఏ ఏ నువ్వు చెప్పినాక ఇవ్వకపోవడం ఏంది బావా?
మళ్ళీ కట్టాలరు.
ఏ కడతనే.
వర్మ, అరే రవి, రవివర్మ తమ్ముడు ఉన్నావా?
అన్నా అన్నా బాయ్ నాన్న. తమ్మి ఆ మిత్తి పైసలు ఇవాళ సాయంత్రం వరకు పంపించేసి ఏమంటున్నావు? సాయంత్రం ఖచ్చితంగా పంపాలి గంతే. ఇక నేను మళ్ళీ ఫోన్ చేయించుకోకు నాతో. సరే
ఇక్కడ కూర్చున్నాడు తప్పు పట్టు.
నమస్తే అన్న. అన్న అంత మంచిదేనా? అది ఎట్లుందన్న బాంబే?
అంత మంచిగా తమ్మి. తమ్మి అంతకుముందు ఊళ్ళు ఉంటే ఎర్రన్నంటే పలుకుపడేది అంత ఉండే.
అన్న అన్న
ఇక చిన్నప్పుడే దాన్ని పట్టుకుని బొమ్మ అవుతుంది కదా తమ్మి.
అన్న
ఇక అంత లాస్ అయిన తమ్మి ఆడ.
అన్న
ఇక మళ్ళీ వచ్చిన వారం ఆయే.
అన్న
ఏం లేదు తమ్మి, మా బామ్మారిది ఏదో బిజినెస్ చేస్తాడట, ఒక ఐదు లక్షలు కావాలి తమ్మి.
అన్న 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 ఒక మాట అయితే చెప్తా, మీ బామ్మర్ది అయితే నాకు తెలియదన్న, మీరంటే నాకు తెలుసు, నాకు మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది.
తమ్మి తమ్మి
మీరు అడిగినరు, నా ఇంటి దాకా ఉంచిర్రు, ఐదు లక్షలు నేను ఇస్తా. కాకపోతే నాకు మిత్తి మాత్రం ప్రతి నెల టైం ప్రకారం రావాలి. అసలు ఒక రెండు మూడు నెలలు అటు ఇటు అయినా సరే నేను ఆగుతా. నేను మాత్రం నేను మిమ్మల్ని నమ్మి మీకు మాత్రం డబ్బులు ఇస్తా.
బామ్మర్ది
కడతా బావా, నెల నెలకు మిత్తి ఎట్టి పరిస్థితుల్లో కడతా.
ఇప్పుడు ఎర్రన్న మీద నమ్మకంతో నువ్వు ఇస్తున్నావు తమ్మి.
అన్న నాకు ఎర్రన్న అంటే నాకు పూర్తి నమ్మకము, నేను ఇస్తా అంటున్నా మీకు, మీ ముక్కు నేను ఇచ్చేస్తా.
తమ్మి తమ్మి మరి ఇప్పుడు ఉన్నాయా?
ఉన్నాయన్న, కొట్టమంటే కొడతా.
కొట్టు బాబా నంబర్ చెప్పు.
Nine eight four nine
ఒక్క నిమిషం లాక్ తీస్తున్నా, చెప్పు.
nine six seven six seven triple nine seven six.
Nine six seven six seven triple nine seven six. Okay ఓకేనే.
నీ ఫోన్ తీయరా బామ్మర్ది?
ఆకుబత్తిని రమేష,
అవునే
ఇప్పుడు లక్ష రూపాయలు కొడుతున్నా. సాయంత్రము ఒక రెండు లక్షల దాకా కలెక్షన్ ఉన్నది. సాయంత్రం రెండు లక్షలు ఎర్రన్నకి ఇచ్చేస్తా. రెండు లక్షలలో రేపు మళ్ళీ లక్ష రూపాయలు ఫోన్పే కొట్టి లక్ష రూపాయలు సాయంత్రం వరకు ఇచ్చేస్తాను. ఎర్రన్న ఏమంటావు
బామ్మర్ది మాట పోవద్దు.
బావా, పుట్ట మీద పూజ తప్పినా నెల నెలకు మిత్తి తప్పియా బావా?
సరే తమ్ముడా,
అన్న? ఒక్క నిమిషం అయిపోయింది,
బావా లక్ష వచ్చినాయి.
లక్ష వచ్చినాయి. రెండు లక్షలు నాకు అప్పటికి ఇస్తానట.
సాయంత్రం ఇచ్చేస్తా.
అది కలెక్షన్ వచ్చినాక నా అక్కకి ఇస్తా. ఇక రేపు మిగతా అవి అవి ఇచ్చేసి.
రేపు లక్ష ఫోన్పే కొట్టేస్తారన్న, ఓ లక్ష రూపాయలు సాయంత్రం కలెక్షన్ అయిపోకుండా ఇచ్చేస్తా. ఇంకేంది అన్న?
మరి ఇప్పుడు కాగితం ఏమైనా రాసుకుందాం తమ్మి.
అన్న ఖైదం వద్దు, ఏదొద్దు, మాట కంటే మించింది కాదు ఖైదము. నీకు సాయంత్రం వరకు ఇవాళ సాయంత్రం రెండు లక్షలు అప్పు చెప్తా, రేపు సాయంత్రం వరకు లక్ష రూపాయలు ఫోన్లో కొడతా, లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చేస్తా, అయిపోతుంది.
బామ్మర్ది
బావా
ఇవాళ ఇచ్చిండు, మళ్ళీ ఇవాళ ఇస్తాడట, రేపు ఇస్తాడట. ఇక అది నువ్వు చూసుకో. నీ నా ముఖం చూసి ఇస్తాడు, నీ ముఖం కానీ నీ ముందరనే చెప్పిండు. వడ్డీ అయితే కట్టు, అసలు ఇంట్రెస్ట్ అయినా మంచిగా అంటాడు.
ఏ కడతా బావా,
ఇక నువ్వు బిజినెస్ చేసుకోరా బామ్మర్ది, ఆనందమేనా?
మంచిది బావా,
సరే తమ్మి.
Thank you బావా.
ఓకే అన్న.
రమేష్ నువ్వు ఇంటికో, అక్క వంట చేసింది వచ్చి తిను, నేను గిడిదాకా పోయేస్తా.
బావా మంచిది బావా.
అయ్యి అక్కతో ఏం మాట్లాడకు, పైసలు వచ్చినాయని చెప్పు. మా బామ్మర్ది పోయినట్టున్నాడు, మా మరదలింటికి పోయేస్తా. ఆగో నువ్వు పోయినప్పుడు కుక్క చిన్నగా ఉండే పెద్దగా అయిందిగా.
నీ బొందరా.
Hi boss, how are you?
కుక్కేదే?
కుక్క కాదు, బౌ అంటే బావా.
ఆహా, బౌ అంటే బావనా?
యా,
అబ్బో నాకు తెలియదు మరి కుక్క ఉన్నదా అని చూడబడుద్ది.
that is style యార్.
ఏంది అది వాసన వస్తుందంతా?
This is American perfume, you know.
అక్కడ అదేమో హిందీ, ఇక్కడ నువ్వు ఇంగ్లీషు. ఏందే నా బతుకు?
What happened బావు?
అవునే, నీకు పైసలు సరిపోయినా నేను పంపించినాయి?
హా, సరిపోలేదు, సరిపెట్టుకున్నా.
సరే
నిన్నెందుకు స్ట్రగుల్ చేయాలని.
సరే, మరి ఇంకేమైనా కావన్నా పైసలు?
నో, వద్దు.
అద్దా అంటే అద్దు అంటే నో అన్నట్ట?
మ్మ్. హే బావు, నేను వచ్చి ఇన్ని డేస్ అవుతుంది, ఇప్పుడా నన్ను చూడడానికి వచ్చేది?
ఏ ఇంట్లో మస్తు పనులు ఉన్నాయే. నేను వచ్చి గిన్ని రోజులే బొంబాయి నుంచి, మరి బాబు ఉన్నాడా లేడా అని చూసుకోవా, తెలుసుకోవా?
నేను కూడా సేమ్ డైలాగ్, మరదలు వచ్చి ఇన్ని రోజులు అవుతుంది తెలుసుకోవాలని నీకు లేదా?
ఉంది, అందుకే వచ్చినా కదా.
అందుకే కదా బావు.
అరే ఇది ఉంటే కరెక్ట్ ఉంది. నేను పోతా, ఏ నువ్వు ఉన్నావో చూస్తానికి వచ్చిన, మళ్ళా కలుతా.
బాయ్ బావు.
అబ్బా బహు అనకే నన్నే కుక్కనన్నట్టు అనిపిస్తుంది.
ఎర్రన్న అప్పుడేమో ఆ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిండు, ఇప్పుడేమో ఈ ఇంట్లోకి వెళ్ళి వెళ్తాడు. ఏదో జరుగుతుంది మొత్తానికి, అదేదో విషయం ఉన్నది, ఏదో జరుగుతుంది, తెలుసుకోవాలి.
మా బావ ఏం చేస్తున్నాడు? ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు. బావని కలిసాను కానీ అక్కని కలవలేదు. పాపం మా బావకి నేనంటే ఎంత ఇష్టం. మనీ ఇస్తున్నాడు, ఇంకా కావాలా అని అడిగాడు. ఎలాగో నేను అమెరికా వెళ్ళిపోతున్నాను, ఒకసారి వెళ్ళి కలిసి వస్తే అక్కతో కూడా హ్యాపీగా డిస్కషన్ చేయొచ్చు.
అమ్మ బావ ఏమో అనుకున్నా కానీ పదార మంచిగానే ఉన్నది. లక్ష రూపాయలు ఫోన్పే కొట్టే నాలుగు లక్షలు ఇంటికి రాకముందుకే నెట్ బ్యాంకింగ్లో పంపించే. అక్క అక్క అక్క
అరే తమ్ముడు, నేను కూడా కొంచెం కొంచెం తెలుగు सीख रही हूँ मैं.
సిక్రీ.
हाँ, सीख रही हूँ తెలుగు.
అక్క నీ అచ్చిరాని భాషతోటి సావగొట్టకు. బావ ఉన్నాడు కదా బావా.
हाँ है.
ఇంకో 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 ఏమంటారు, ఇంకో అక్క దగ్గరికి పోతుండు. మా అక్కకు అర్థం కానట్టున్నది. అయ్యో బావా బావా ఇత్నా బడా హై.
ఇంకో అక్క
అయ్యో బావ్ బావ్ బావ్.
उधर जा रहा है. बाप रे, जरा अच्छा बोलना, क्या चल रहा है? बाबा का सेटिंग चल रहा है.
సెట్టింగ్ కా
सेटिंग दूसरा अक्का, दूसरा आ, आ, दूसरा అక్క.
ఇంకో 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 ఇగో ఓ నువ్వు నువ్వు ఓ దు వేరే వేరే అమ్మాయి వేరే వేరే
ఆ, నేను దూ- दूसरा అక్క.
ఇంకో అక్క,
అబ్బా
ఇంకో అక్క, నేను అక్క, దో దో అక్క.
తెలివికి వచ్చినవే అక్కో, తెలివికి వచ్చినావు. అయ్యో అయ్యో
तुम तुम्हारा बाबा को दो दो अक्का है। बाप रे,
దో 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 దో
बोल मत। तुम्हारा बाबा किधर है अभी?
అత్తుడకో అగ్గో.
उसका सेटिंग किधर है? सेटिंग
సిట్టింగ్ ఎక్కడ చెప్పాలి దీనికి, నాకు ఏం అర్థమవుతలేదు. బావత్తాడు కదా, బావని అడుగు.
आने दो उसको।
అగ్గో వచ్చిండు.
చిన్నబాబు దవాఖానేసి రారా, లక్ష రూపాయలు కావన్నా బామారిది నీకు ఐదు లక్షలు వాడు ఇచ్చిండేమో.
బావా పంపించిండు బావా, కానీ ఇప్పుడు నా దగ్గర బిజినెస్ పంపించిన బావా.
అరే ఒక లక్ష రూపాయలు ఇవ్వనరా మళ్ళీ ఇద్దాం.
అది
లక్ష రూపాయలు ఏం చేస్తావు?
అరే చిన్నబాబుకు పారమతులు ఫోన్ చేసారు,
చిన్న బాబుకు పానమ్మ మంచిగా లేదా? నీ సెట్టింగ్కు మంగతాయి లక్ష రూపాయలు.
అరే సెట్టింగ్ ఎందుకు ఇస్తానా నేను? అరే బామ్మారిది దేనికి పెట్టినావు చెప్పురా.
అది మన నా ఆటో కిరాయి తీసుకొని నడుపుతాడు చూడు సీను, వాడు ఏదో నంబర్ చెప్పిండు బావా. ఆ నంబర్లు ఒకటి నాలుగు ఐదు ఇట్లా.
అరే మటకారా మటకారా, నేను గట్లే బొంబాయిలు ఆడి నాశనం అయినరా.
బద్మాష్, తేరా బావ మట్క కేలికి నాశనమా ఇక్కడికి ఊర్లోకి వచ్చినాము. మళ్ళీ నువ్వు మట్కా ఆడతావురా? ఏం ఉన్నావురా బేవకూఫ్ నువ్వు?
అక్క ఓ బుడవాకాయ ఓ తలికాయ ఓయే.
బావా,
అక్కేవత నీకు తొక్క నిచ్చే గిరాకే మారుంగి तेरे को. नखरा करे तू इसकी सेटिंग में घूम रही.
what are you talking అక్క?
ए वाटर नहीं कुछ नहीं है, ऐसा मारूंगी ना तेरे बचपन का दूध ही आ जाएगा मालूम।
అక్క దీన్ని గుచ్చుతావా ఏంది?
దీన్ని కుచ్చేస్తా, దీన్ని కుచ్చేసి నీ బావకు విడాకులు ఇచ్చేస్తా. నేను బొంబాయి मैं जाऊंगी मैं.
What is this nuisance sister?
అక్క న్యూసెన్స్ అట్నే అక్క నువ్వు.
నువ్వు చేసేస్తానా నేను? నిన్ను చంపి పారేస్తా నేను. నికల్ జా ఇధర్ సే.
What బావా, నేను మిమ్మల్ని చూసి మాట్లాడి పోదామని వచ్చాను. నేను మళ్ళీ అమెరికాకు వెళ్ళిపోతున్నా.
ఇది నా మరదలే, నేను చూస్తామని వచ్చింది.
అక్క అమెరికాకు తీసుకుపోయి పెట్టుకుంటాడట బావ.
పెట్టుకోపో, ఇగో
అక్క అక్క ఏం చేస్తున్నావు?
పో, పెట్టుకోపో.
నీకు అసలు దీని వాల్యూ తెలుసా? నేను అమెరికాలో చదువుతున్నా కూడా ఇదేంటో నాకు తెలుసు. ఎంత పని చేసినావు అక్క.
అక్కడ మట్క ఆడి ఆడి పైసలు బర్బాద్ చేసి ఇల్లంతా అమ్ముడు పోయి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక కూడా ఈ సెట్టింగ్ లేంది, ఈ అప్పు లేంది, ఈడు ఈడు కూడా అట్నే తయారయ్యిండు. ఏం చేయాలి నేను?
అక్క, మీరు మంది మాటలు పట్టుకొని బావని తప్పుగా అనుకుంటున్నారు. బావ అలాంటి వాడు కాడు. Is a nice person. తాళి విలువ ఏడడుగుల బంధం నాకు తెలుసు. ఏంటక్క మీరు?
तू ऐसा दिखेगा तो सब सेटिंग आ जाएगा तेरे पास.
అది కాదక్క, కొంచెం నా మాట వినండి. మూడు ముళ్ళు ఏడు అడుగులు తాళిబంధం చాలా విలువ తెలిసిన దాన్ని నేను. మరి నేను ఉన్నది అమెరికా అయినా కూడా వీటి గురించి చాలా గొప్పగా చెప్తారు. అందుకే నేను ఓన్లీ బిజినెస్ పరంగానే అక్కడ ఉంటాను, మిగతా అదంతా ఇక్కడే. బావకి నాకు అలాంటి సంబంధం ఏమీ లేదు. మీరు డబ్బుని కాదు, బావని ప్రేమించండి, తాళి బంధాన్ని ప్రేమించండి. I requested, please అక్క, ట్రై టు అండర్స్టాండ్ మీ. నా మాట విను. తాళి చాలా గొప్పది. నువ్వు బావ ఎప్పుడు హ్యాపీగా కలిసి ఉండాలి, అదే నేను కోరుకుంటున్నాను. నా వల్ల మీకు ప్రాబ్లం అంటే నేను అసలు రాను, బావని కలవను, నేను వెళ్ళిపోతాను.
లక్ష్మి,
నువ్వు చూస్తా ఉంటే మంచిదానివి అనిపిస్తుంది. మా తమ్ముడు చెప్తే నేను సెట్టింగు అనుకున్నా, my setting समझा. मुझे माफ करो बहन.
లేదక్క, you are a my heart.
అరే బామ్మర్ది, నీ చెప్పుడు మాటలో నీ అక్క తాలిబొట్టు తీసుకున్న కాడికి వచ్చినాయి.
బావా నేనేం చెప్పినా బావా, నేను తెలుగులో మంచిగా చెప్పిన, మా అక్కకి అర్థం కాలే. సెట్టింగ్ సెట్టింగ్ అనుకుంటే ఈ సెట్టింగ్ అనుకున్నది బావా, పైసలు సెట్టింగ్ చేసినావని నేను చెప్పిన.
అరే నువ్వు మటకాడు బంద్ చేయి, ఆ లాస్ అయిన ఐదు లక్షలు తీసుకొచ్చి ఆ బాకీలోని కట్టేసేయి, లేకుంటే నా లెక్క నువ్వు లాస్ కాకు.
अरे हम बॉम्बे में लाश होके इधर आए रे मटका खेल के, काई को रे तू उसमें जा रहा है, बर्बाद होएगा तू.
ఆడా అక్క, ఇప్పటి నుంచి బావ చెప్పినట్టు నువ్వు చెప్పినట్టు వింటా అక్క.
Useless fellow.
నాకు నిజంగా చెప్తున్నా, బుద్ధి వచ్చిందక్క. బావా నువ్వు సంతోషంగా నా ముందట ఎప్పుడు ఎల్లకాలం ఉండాలక్క.
అబ్బి సుధర్ జాओ. ఇనికి లగ్గము చెయ్యాలి మనం.
ఆ లగ్గము చేద్దాం. ఇక వీని మీ తమ్ముని పట్టుక పా ఇంట్లోకి పోదాము పది.
అరే నేను అనుకున్నది ఒకటి, వీళ్ళు చేసింది ఒకటి. నేను వీళ్ళు కలవరు కావచ్చు అనుకున్నా, గట్టెట్లా కలిసిండ్రు?
Hi friends, welcome to Pakka Palle Muchatlu. మరి చూస్తురు కదా మా ముచ్చట్లు, ఎప్పటికప్పుడు కొత్త కొత్త ముచ్చట్లతో మిమ్మల్ని నవ్వియడానికి మంచి మంచి మెసేజ్లతో మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు వస్తున్నాం కదా. మరి మీరేం చేయాలి? మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ముచ్చట్లు మీకు రావాలంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మాత్రం గిట్ట
ఇగో.
ఇగో ఈ గంట మీద కొట్టుడు ఒకటి ఖచ్చితంగా కొట్టాలి ఒకటి.
గట్టి కొట్టు.